హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మా దగ్గర భోజనాలు వినాయకుని దగ్గర వంటలు అయితే ఇక రెడీ అవుతున్నాయి. కూరగాయలు అయితే కట్ చేసినాము. ఇప్పుడు ఎల్లిపాయలు దంచుతున్నా. అక్క నేనైతే ఎల్లిపాయలు దంచుతున్నాము ఇద్దరం. పొద్దున్నుంచి అక్క నేను ఇంకా చాలామంది ఉన్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు, మళ్ళీ వస్తామని. ఇక్కడైతే అంతా రెడీ చేస్తున్నారు, వంటలు అవుతున్నాయి. ఇంకా లేట్ అవుతుందని దబ్బ దబ్బ చేస్తున్నాం. పెరుగు పచ్చళ్ళకైతే రెడీ అవుతున్నాయి. ఇంకా పోపు పెడుతున్నారు వీళ్ళైతే టమాటా పచ్చళ్ళకు. కొన్ని అయితే వంటలు అయినాయి. ఇగో ఇక్కడ పిల్లలు అయితే కూర్చున్నారు, ఎంజాయ్ చేస్తారు చాలా. ఇది గుత్తొంకాయ కర్రీ వండుతున్నాడు, ఇంకా కాలేదు, ఇంకా అవుతుంది గుత్తొంకాయ కర్రీ అయితే. ఇంకా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఒక చూడండి, నేను వీడియో తీస్తుంటే ఎట్లా చెప్తున్నారు. ఇంక ఇవన్నీ అయితే వంటలు అయినాయి, సదిరేస్తున్నా. ఇంకో వంటలు అయితే అయిపోయినాయి. ఉప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ అయితే సదిరేస్తున్నా. ప్లేట్లు అయితే తెచ్చిపెట్టారు. ఇప్పుడైతే కర్రీస్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి అయితే పాపడాలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే గుత్తొంకాయ కర్రీ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే సాంబార్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే పాలకూర పప్పు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పులిహోర, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైతా చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే బూందీ లడ్డు.
ఓపెన్ చేయట్లా.
ఇంకా ఫుల్ జనాలు అయితే వచ్చిర్రు. ఇంకా టేస్ట్ అయితే బాగున్నాయంట, తింటుర్రు. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.